ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో తొమ్మిదవ రాశి Dhanussu Rasi వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో, గోచార ఫలం ఎలా ఉందో, గ్రహబలం, గృహబలం, వాస్తుబలం, మునాబలం, విద్యాబలం, చదువుబలం, ఆరోగ్య బలం, ధనబలం, యోగ బలం, రాజకీయ బలం మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. దా జానకిరామ్ చూడు, Dhanussu Rasi వారి జాతకం ప్రయత్న యోగం బలం ఎలా ఉంది తి. దా Dhanussu Rasi వారి జాతకం యోగం బలం ఎలా ఉంది చూడు తి. అనుకున్న కోరిక, చదువు, విద్య, ఉద్యోగం, తలించిన పని, కార్యం, యోగం, సంతానం, యోగం, విద్య, యోగం, బలం, బిజినెస్, విదేశీయానం, సినీ ఫీల్డ్, సంసారం, కళ్యాణం, ప్రేమ వ్యవహారం ఎలా ఉంది చూడు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్చి నె రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఎలా ఉంది తీ. Dhanussu Rasi వారికి సరస్వతి దేవత వచ్చిందండి. మూల నక్షత్రం వారు చాలా శుభయోగం ఉంటుందండి. ఎందుకంటే మూల నక్షత్రం వారు అమ్మవారు పుట్టింది సరస్వతి దేవత. ఈ సరస్వతి దేవత బ్రహ్మదేవుడి నాలుక మీద ఉంటుంది కాబట్టి బ్రహ్మదేవుడు చెప్పినట్టు అవుతుందండి. ఈమె చెప్పినట్టు ఆయన వింటాడు. అలాగే ఈ సరస్వతి దేవత ఉన్నందువలన మాత్రం ప్రతి మానవుడు చదువుకున్నవారు కావచ్చు, చదువుకోని వారు కావచ్చు, మేధావులు కావచ్చు, సామాన్యులు కావచ్చు, లేదా మిడిల్ క్లాస్ ఉన్నవారు కావచ్చు, ఉన్నవారు కావచ్చు, హై క్లాస్ ఉన్నవారు కావచ్చు, వారికి మాత్రం జ్ఞానం చాలా ఉంటుంది. ఎవరికి ఉండే టాలెంట్ వారికి ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఆదాయం పదకొండు, ఖర్చు ఆరు రూపాయలు, ఐదు రూపాయలు లాభం ఉందండి. సాయం చేసేది ఏడుగురు, ఏడిచేది ముగ్గురు. గ్రహాల్లో వీరికి ఏడు గ్రహాలు మంచిగా ఉన్నాయి. లక్కీ నెంబర్ వీరికి వస్తుంది మాత్రం సెవెన్ వస్తుంది, త్రీ వస్తుందండి, మూడు వస్తుంది, ఏడు వస్తుంది. గురువారం సోమవారం చాలా మంచిది. మూల నక్షత్రానికి అధిపతి మాత్రం ముఖ్యంగా మాత్రం చాలా వరకు శుభయోగకారకుడు మాత్రం కేతు అధిపతి అండి. కలిసి వచ్చే అవకాశం ఉంది వారి జాతక బలానికి. అలాగే వీరి జాతకాన్ని చూడాలంటే మాత్రం పూర్వాషాఢ నక్షత్రం వారికి మాత్రం శుక్రమహారదశ కాబట్టి స్త్రీలకు మంచిగా ఉంటుంది. సెంటు వ్యాపారం చేసేవారికి మంచిగా ఉంటుంది. పూల వ్యాపారం చేసేవారికి మంచిగా ఉంటుంది. సుగంధ ద్రవ్యాలు అమ్మేవారికి మంచిగా ఉంటుంది. అలాగే వస్త్ర వ్యాపారాలు, వస్త్రాభరణాలు స్త్రీలైనా పురుషులైనా ఆ వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం వీరికి నజర్ ఎక్కువ ఉంటుందండి. నజర్ అంటే దృష్టి ఎక్కువ ఉంటుంది, నరదృష్టి ఎక్కువ ఉంటుంది. చిన్నపిల్లలు కానీ బాలదృష్టి దోషం ఉంటుంది. సంతానం కలగకపోవటం, సంతానం కలిగి నష్టం కావటం, ఆరోగ్యంలో దెబ్బలు తినటం, వాస్తు ప్రకారమైన చిక్కులు రావటం, నమ్మిన వారు జయం కావటం, విదేశీయానం వెళ్ళటం, అక్కడ ఇబ్బందులు పడటం, ఆకస్మికంగా వాహన ప్రమాదాలు జరగటం, నీటి గండం జరగటం, ఇలాంటి సంఘటనలు తప్పకుండా ఉంటాయి. వీరికి శని అయితే ఏం లేదు, వెళ్ళిపోయింది. మూడో స్థానంలో నడుస్తుంది శని, మంచి స్థానంలో నడుస్తుంది వీరికి.
రాహు మంచి లేదు. రాహు మంచి లేనందువలన ఇబ్బందులు ఉంటాయండి. రాహు అంటే మింగే గ్రహం అది. సూర్య భగవానుడికి చంద్రగ్రహ భగవానుడికి మింగిన గ్రహం అది. మనమెంత మనుషులం కాబట్టి రాహు మింగకుండా ఉండాలంటే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఖచ్చితంగా ఇంటి ముందర మాత్రం కుష్మండకాయ కలప కట్టాలండి. కుష్మండకాయ అంటే మాత్రం బూడిద గుమ్మడికాయ పచ్చని గృహంతో మాత్రం పసుపు కుంకుమ అక్షంతలు వేసి కట్టాలి. ఆ దృష్టి దోషం అనేది తొలగిపోతుంది వీరి జాతక బలంలా. అలాగే మాత్రం తులసి మాత చెట్టుకు ఇంట్లో ధరించడం కూడా చాలా మంచిది. అంటే ఇంట్లో పెంచడం. తులసిలో కూడా రెండు రకాల తులసిలు ఉంటాయండి. కృష్ణ తులసి ఉంటుంది, విష్ణు తులసి ఉంటుంది. కృష్ణ తులసి ఉంటే అమ్మవారు, విష్ణు తులసి ఉంటే అయ్యవారు. తప్పకుండా మాత్రం లెఫ్ట్ రైట్ సైడ్ పెట్టుకోవడం కూడా చాలా మంచిది. దానికి వాస్తు ప్రాబ్లం ఏం లేదు. వాస్తు ప్రాబ్లం అంటే ముఖ్యంగా వీరి జాతకాన్ని పడమర మూల కూడా కలిసి వస్తుంది, ఉత్తరం కూడా కలిసి వస్తుంది, తూర్పు కూడా కలిసి వస్తుంది. వాస్తవానికి ఏ రాశి వారైనా సరే మాత్రం దక్షిణ మూల అంతా కలిసి రాదు. అలాగే మాత్రం నైరుతి మూల అస్సలు కలిసి రాదు. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం కానీ మాత్రం దక్షిణ మూల హైట్గా ఉండటం చాలా మంచిది. ఉత్తరం మూల డౌన్గా ఉండటం చాలా మంచిది. పడమర మూల హైట్గా ఉండటం చాలా మంచిది. తూర్పు ఈశాన్య భాగం హైట్గా తక్కువ ఉండటం చాలా మంచిది. గదుల్లో చూడాలంటే మాత్రం సరి సమాన గదులు ఉండాలండి, చాలా మంచిది. సరి సమానం అంటే మాత్రం రెండు లేదా నాలుగు, ఆరు, ఎనిమిది ఉండటం మంచిది. అలాగే తలుపు కిటికీలు కూడా మాత్రం సరి సమానం ఉండండి ఉండాలండి. రెండు లేదా నాలుగు, ఆరు లేదా మాత్రం ఎనిమిది ఉండటం మంచిది. పది ఉండవద్దండి, పన్నెండు ఉండవచ్చు ఒకవేళ. బాత్రూమ్ లెక్క రాదండి, బాత్రూమ్ డోర్లు లెక్క రాదు. అది కూడా గృహమే అనుకోవచ్చు కానీ అది లెక్కకు రాదు. అది మూడు ఉండొచ్చు, నాలుగు ఉండొచ్చు, రెండు ఉండొచ్చు బాత్రూమ్, అదైతే లెక్కకు రాదు. ఇంకా మాత్రం వీరి జాతకంలో చూడాలంటే వే వీలైతే వీరి జాతకానికి చూడాలంటే మాత్రం ఖచ్చితంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం కులదేవతకు మాత్రం పూజ చేయటం చాలా వరకు మంచిది. ఖచ్చితంగా మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశం ఉన్నాయి. కానీ వీరికి మూడు గుణాలు ఉంటాయండి. పిల్లల కాడ పిల్లల మాట, పెద్దల కాడ పెద్దల మాట, ముసలుల కాడ ముసలుల మాట, ఉన్న మాట చెప్తారు, లేని గొడవలు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. మేధావి లక్షణం ఉంటుంది, హైందవ ధర్మం ఉంటుంది వీరికి. కానీ ఎవరికైనా పది పైసలు దానం చేయాలనే గుణం ఉంటుంది. తమరు సంపాదించి వంద రూపాయలు రూపాయైనా ఖర్చు పెట్టాలనే గుణం ఉంటుంది. పెడతారు, కొడతారు, తిడతారు. మూడు గుణాలు ఉంటాయి వీరి జాతకంలో. స్త్రీలకు అధిక ప్రా ప్రాధాన్యత ఉంటుంది. గవర్నమెంట్ సొమ్ము తినే అవకాశం ఉంటుంది. వ్యాపారంగా సామాన్యంగా చేయలేరండి. ఒకవేళ వ్యాపారం చేయాలనుకుంటే వీరికి జాయింట్ వ్యాపారం కలిసి వస్తుంది. ఒకటే రకమైన వృత్తి చేసే అవకాశం లేదు. రెండు మూడు రకాల వృత్తులు మారే అవకాశం ఉంది. పెద్దల ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంది. వీరికి దయ్యం, భూతం, మంత్రం, తంత్రం అన్నీ పారుతాయండి. వీరికి చెడు మంచి కనబడుతుందండి. కాబట్టి అమావాస్య పౌర్ణమి టైంలో, కనుమ టైంలో, కనుమ అంటే ఒక్కసారి వస్తుందని అనుకుంటారు, సంక్రాంతి పోతే కనుమ వస్తుంది అనుకుంటారు చాలామంది. కానండి కానీ కనుమ అంటే నాలుగైదు రకాలు ఉంటుందండి. ఒక పండగ జరిగిపోయి తర్వాత వచ్చే రోజు కర్మ సంక్రాంతి. అలాగే ఎవరైనా మనం అందరూ భూమి నుంచి మనం ఏకాగ్గా వచ్చినాం, ఏకాగ్గానే పోదాం. కొందరు కాల్చబడతారు, కొందరేమో బొంద బొంద పెడతారు. చనిపోయిన ఒకరోజు చనిపోతాం కదా, రెండవ రోజుకు మనకు పుడతాం కానీ కాల్తాం కానీ ఆ రోజు కూడా కనుమ లెక్కనే ఉంటుంది. అలాగే మాత్రం పెద్ద పెద్ద జాతరలు జరుగుతాయి. ఆ జాతర జరిగిన తర్వాత మామూలుగా మనం వెళ్ళి వస్తాం, ఖాళీ అవుతుంది కదా, అప్పుడు కూడా కనుమనే. ఈ మూడు సంఘటన టైంలో మాత్రం ఏ కార్యక్రమాలు పెట్టుకోవద్దండి. వీరు చాలా వరకు ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది. నలుపు వస్త్రం ధరించవద్దు వీరి జాతకానికి. గోధుమ వర్ణం వస్త్రం చాలా మంచిది. సరస్వతి మాత ఆ కట్టు బ్రహ్మదేవుడి నాలికలో ఉంది కాబట్టి మాత్రం, కానీ మాత్రం ఆ బ్రహ్మదేవుడి యోగ బలంలో మాత్రం ఇది ఎవరు పూజ చేసినా చేయకపోయినా మాత్రం శివుడికి ఆరాధన చేయటం, అలాగే మాత్రం సర్వదేవతల్ని ఆరాధన చేయటం చాలా మంచిది. శివుడికి జలాభిషేకం, పాలాభిషేకం, భస్మాభిషేకం, తేనె అభిషేకం ఏదైనా సరే రుద్రాభిషేకం చేస్తే చాలా మంచిది. నెలకు ఒకసారి కానీ, ఆరు నెలలకు ఒకసారి కానీ, మూడు నెలలకు ఒకసారి కానీ రోజు చేయాలని ఏం లేదని రూల్స్ అక్కడ. ఒక పది నిమిషాలు ఒక గంట అయినా సరే ప్రశాంతంగా చేయటం చాలా మంచిది. ఓం నమః శివాయ అనే వాక్యం ఉండాలి. లేదా మాత్రం విష్ణు భక్తులైతే మాత్రం అలంకార ప్రియుడు విష్ణువు కాబట్టి మాత్రం విష్ణుమూర్తికి ఓం నమో నారాయణ అని అష్టాక్షర మంత్రం ఉండాలి నోటి వెంట, చాలా వరకు మంచిది. ఎవరిని చేసినా పర్వాలేదు. శివకేశవులకు భేదమే లేదని ఉంది శాస్త్రంలో. మేము బ్రాహ్మణులం కాదండి, అట్లా ఉంది శాస్త్రంలో. శివకేశవు భేదమే లేదని ఉంది. అలా చేసినా కూడా కలిసి వచ్చి కలిసి వచ్చే అవకాశం ఉంది. తీపి పదార్థాలు చాలా ఇష్టం ఉంటుంది వీరికి, జాగ్రత్తగా ఉండాలి. ఆహార విహార విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. కానీ నిద్ర విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. గత కొన్ని సంవత్సరాల నుంచి చిక్కులు చికాకులు పడుతున్నవారు, రాజకీయ రంగంలో నష్టపోయిన వారు కలిసి వస్తుంది. కళాకారులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. షేర్ మార్కెట్, స్టాక్ మార్కెట్ రంగం వారికి, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా మంచి యోగ బలాలు కలిసి వస్తాయండి. ఖచ్చితంగా శివుడికి కానీ లేదా మాత్రం విష్ణుమూర్తికి కానీ, విష్ణుమూర్తికి దశావతారాలు ఉన్నాయి కాబట్టి కాబట్టి పూజ చేయటం, అలాగే శివుడికి పన్నెండు లింగాలు ఉన్నాయి కాబట్టి పూజ చేయటం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి, Dhanussu Rasi వారికి చాలా శుభ ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.